ఏ విషయంలోనైనా మన మీద ఎవడు తప్పు మోపకుండా మనం చూసుకోవాలి. మనం చాలాసార్లు ఇగ్నోర్ చేస్తాం, నెగ్లెక్ట్ చేస్తాం, ఎవడేమనుకుంటే మనకేం సంబంధం లే అని చెప్పేసి మనం చాలాసార్లు కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం తీసుకునే ప్రతి నిర్ణయము దేవుని దృష్టిలోనూ అదేవిధంగా మనుషుల దృష్టిలోనూ నేరము మోపబడకుండా ఉండునట్లుగా మనం చూసుకోవాలి. అపోస్తలుడైనటువంటి పౌలు యెరూషలేములో ఉన్నటువంటి పేద విశ్వాసులకు ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి పెద్ద మొత్తంలో కొరింథీ సంఘం దగ్గర డబ్బు సమకూర్చాడు. ఆ కొరింథీ ప్రాంతం నుంచి యెరూషలేముకు ఆ డబ్బు పంపించడానికి కొంతమంది పరీక్షించబడినటువంటి వారిని ఎన్నుకున్నట్టుగా మనం చూస్తాం. అందులో ఒక సహోదరుడు అని పౌలు అతన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. అతడు ప్రసిద్ధి చెందినటువంటి సహోదరుడు, అదేవిధంగా పలుమార్లు పరీక్షించబడినటువంటి వ్యక్తిని నేను ఎన్నుకొని ఈ ఉపకార ద్రవ్యాన్ని యెరూషలేములోనికి పంపిస్తున్నాను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఒకసారి మనం ఈ మాట చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, మరియు మేమింత విస్తారమైన ధర్మం విషయమై పరిచారకులమై ఉన్నాము గనుక దానిని గూర్చి మా మీద ఎవడునూ తప్పు మోపకుండా మేము జాగ్రత్తగా చూచుకొనుచు అతనిని పంపుచున్నాము. ఏలైనగా ప్రభు దృష్టి యందు మాత్రమే గాక మనుషుల దృష్టి యందును యోగ్యమైన వాటిని గూర్చి శ్రద్ధగా ఆలోచించుకొనుచున్నాము. ఇక్కడ పౌలు మీద గొప్ప బాధ్యత ఉంది. ఆ బాధ్యతను పౌలు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయట్లేదు, అలక్ష్యము అసలే చేయట్లేదు. ఆ డబ్బు విషయంలో అతడు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే, చాలాసార్లు పరీక్షించబడి ట్రాన్స్పరెంట్గా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి చేత డబ్బును ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకు పంపిస్తున్నాడు. ఎందుకు అని అంటే ఇక్కడ చెప్తున్నాడు, ప్రభువు దృష్టిలోను అదేవిధంగా మనుషుల దృష్టిలోను ఎట్లా యోగ్యంగా ఉండాలి అనేది ఆలోచించుకుంటూ నిర్ణయాలు చేస్తున్నాను అంటున్నాడు. ఏ విషయంలో మా మీద ఎవడు నింద మోపకుండా, తప్పు మోపకుండా మేము జాగ్రత్త పడుచున్నాము అంటున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా మనం తీసుకునే ప్రతి నిర్ణయం, మనం వేసే ప్రతి అడుగు దేవుని దృష్టిలోను అదేవిధంగా మనుషుల దృష్టిలోను నేరము మోపబడకుండా ఉండునట్లుగా నిర్ణయాలు చేయాలి. అలాంటి జ్ఞానాత్మ మనము దేవుని దగ్గర అడగాలి. కొన్నిసార్లు మనం తెలిసి తెలిసి మనం తప్పుడు నిర్ణయాలు చేస్తాం. తద్వారా దేవుని నామము అవమాన పాలవుతుంది. ఇక్కడ పౌలు నిర్ణయం తీసుకున్నాడు డబ్బు పంపించడానికి. అందరి చేత మెప్పు పొందిన యోగ్యమైనటువంటి వ్యక్తి చేతనే పంపిస్తా ఉన్నాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో ప్రతి విషయంలో, డబ్బు విషయంలో కానీ లేకపోతే కుటుంబ వ్యవహారాల విషయంలో కానీ, కొన్ని మాటలు ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పొద్దు, ఎవరితో స్నేహం చేయాలి, చేయొద్దు, ఎవరికి ఏమేమి ఇవ్వాలి, ఇవ్వద్దు అనేటువంటి అన్నీ కూడా మనము జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే తప్పకుండా దేవుని నామం మహిమపరచబడుతుంది. మనుషుల దృష్టిలో కూడా మనం యోగ్యంగా ఉంటామనేది ఈ సమయంలో మనము గ్రహించాలి. సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. దేవా, మీ దృష్టిలోనే కాదు నాయన, మనుషుల దృష్టిలో కూడా మేము యోగ్యులంగా కనబడాలి. ఎవ్వడు కూడా నాయన మా మీద తప్పు మోపకుండా ప్రవర్తించాలని చెప్తున్నారు. అలాంటి కృప మా అందరికీ అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless.